హలో గాయస్, హాయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎందుకంటే ఇది మధ్యాహ్నం పూట తీస్తున్నాను అనమాట వీడియో. గాయస్, మీకు ఒకటి ఈరోజు రెమెడీ చెప్పబోతున్నాను. ఏంటంటే ఈ మధ్యకాలంలో డాండ్రఫ్ అనేది అందరికీ వస్తుంది, నాకు కూడా చాలా రోజుల నుంచి ఉంది. దానికి నాకు తెలిసి పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉండదు, ఉండకపోవచ్చు కూడా, పర్మనెంట్గా తక్కువ కాదనమాట. కాకపోతే దాన్ని తగ్గించుకోవచ్చు. తగ్గించుకోవచ్చు అంటే కొన్ని డేస్ రాకుండా, లేదంటే ఎక్కువ ఎక్కువ స్ప్రెడ్ కాకుండా, మరీ పొక్కులు పొక్కులు లేస్తుంటుంది, ఇలా గీకితే ఇట్లా ఊడొచ్చేస్తుంటుంది అనమాట. అట్లా లేకుండా దానివల్ల హెయిర్ ఫాల్ అయిపోతుంటుంది. అట్లా లేకుండా కొంచెం తగ్గించుకోవచ్చు, దానివల్ల తగ్గుతుంది కూడా. అది కంటిన్యూ చేస్తే కంటిన్యూ చేయాలి, మళ్ళీ కొన్ని డేస్ బంద్ చేయాలి, మళ్ళీ డాండ్రఫ్ వచ్చినప్పుడు మళ్ళీ యూజ్ చేయాలన్నమాట. అలాంటిది నా షాంపూ నా దగ్గర ఉంది, నేను మీకు ఇప్పుడు చెప్తా చూడండి. అంటే నాకు కూడా ఫుల్ డాండ్రఫ్ అనమాట. ఫుల్ డాండ్రఫ్ వల్ల నాకు హెయిర్ ఫాల్ బాగా అవుతుంది అనమాట. నేను బిఫోర్ my kids అయితే హెడ్ అండ్ షోల్డర్ వాడుతుంటే తక్కువైపోతుంటే మంచి హెయిర్ గ్రోత్ కూడా బాగా వస్తుంది అనమాట. ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా ఇంకా నాకు బాగా ఊడుతుంది. ఎంత హెడ్ అండ్ షోల్డర్ వాడినా తక్కువ కావట్లేదు, ఎంత వేపాకు రసం పెట్టినా తక్కువ కావట్లేదు, ఎంత ఇంకా నిమ్మకాయ పెడితే జుట్టు అంతా ఊడిపోతుంది. అందుకని నేను నిమ్మకాయ అసలు పెట్టట్లేదు అనమాట. నాకు నాకు తెలిసిన షాంపూ అనమాట ఇది. నేను లాస్ట్కు ట్రై చేసి ట్రై చేసి కొంచెం తక్కువ రేటే అనమాట ఇది. దీని పేరు కేటోకెమ్ షాంపూ అంటారు బాటిల్. దీని రేట్ ఎంత అంటే two hundred and thirty five rupees అనమాట. ఇది జెంట్స్కైనా లేడీస్కైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఓకేనా. ఈ షాంపూ తెచ్చుకొని యూజ్ చేయండి. మెడికల్ షాప్లో అడిగితే ఇస్తారు. కేటోకెమ్ షాంపూ అనమాట ఇది. నేను డి డిస్క్రిప్షన్లో పెడతా, ఇంకా స్క్రీన్ షాట్ కూడా పెడతా. మీరు ఏం చేయండి అంటే ఈ ఫోటో తీసుకొని మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చుకోండి, ఓకేనా. ఇది షాంపూ అనమాట. ఇది షాంపూ లాగా యూజ్ చేసి ఫస్ట్ ఏం చేయాలంటే బాత్కి వెళ్ళే కన్నా ముందే కొంచెం చేతిలో వేసుకొని స్కాల్ప్కు అప్లై చేయాలన్నమాట. అప్లై చేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఇక నార్మల్గా స్నానం చేసేయాలి. మస్తు నురుగు వస్తుంది అనమాట. మంచిగా సిల్కీ హెయిర్ కూడా అవుతుంది. సిల్కీ హెయిర్ కావాలనుకున్న వాళ్ళకి ఇది షాంపూ కూడా మంచిగా పనిచేస్తుంది. ఇది ఒకటి. ఇది ఇప్పుడు రెగ్యులర్గా నార్మల్ షాంపూస్ పెట్టే బదులు ఈ షాంపూనే యూజ్ చేయాలన్నమాట. ఇంకా మనము క్లినిక్ ప్లస్లు కానీ ఇంకా అదర్ షాంపూస్ ఉంటాయి కదా, వేరే ఏ షాంపూస్ యూజ్ చేయొద్దు, ఇంకా ఇదే షాంపూ యూజ్ చేయాలి. ఇదే షాంపూ యూజ్ చేస్తే మీకు రిజల్ట్ అనేది జస్ట్ ఒక వాష్కే మీకు తెలిసిపోతుంది అనమాట. ఓకేనా గాయస్, ఇది ఒక షాంపూ అనమాట. షాంపూ కిందికి ఇది యూజ్ చేయాలి. నెక్స్ట్ ఆయిల్ ఆయిల్ పెట్టుకున్న తర్వాతనే తల స్నానం చేయొచ్చు. ఇక డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఆయిల్ పెట్టేస్తే ఫుల్ డాండ్రఫ్ వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను ఆయిల్ పెట్టక నేను ఎన్ని ఇయర్స్ అవుతుందో అనమాట. ఆయిల్ పెడితే డాండ్రఫ్ వస్తుంది. ఈ మధ్యలో కొంచెం తగ్గింది అనమాట. ఓకే, పర్వాలేదు అనమాట. డాండ్రఫ్ మరీ అంత లేదు, కొంచెం ఆయిల్ పెట్టుకుంటున్నా. ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా నేను ఆయిల్ పెట్టుకొని ఉన్నా, ఏం డాండ్రఫ్ ఎక్కువ లేదనమాట, ఓ మాదిరి ఉంది. అసలే ఆయిల్ పెట్టుకోకపోతే వైట్ హెయిర్ వచ్చేస్తుంది అనమాట తొందర. అందుకని ఆయిల్ పెట్టుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు.
ఇంకొకటి ఇక లోషన్ అనమాట. ఇది ఈ లోషన్ ఇట్లా డబ్బా దొరుకుతుంది అనమాట. ఇది నాకు డాక్టర్ సజెషన్ చేసింది అనమాట. ఈ లోషన్ అనేది మనం ఎట్లా అప్లై చేయాలో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది ఈ ఈ లోషన్ కూడా యూజ్ చేయండి. ఇది కొంచెం కాస్ట్లీ, నేను ఎవరిని ప్రమోట్ చేస్తలేను, నేను కేవలం డాండ్రఫ్ ఉన్న వాళ్ళ కోసం మాత్రమే ఇది చెప్తున్నా. నేను వాడిన తర్వాత నాకు తక్కువైంది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుంటున్నా, ఓకే, నేను కొంచెం ఆయిల్ పెట్టుకోకపోతే హెడేక్ వస్తుంది, హెయిర్ ఫాల్ అవుతుంటుంది కదా, అందుకని ఆయిల్ పెట్టుకోవచ్చు, కొంచెం మన జుట్టు ఊడిపోకుండా కూడా ఉంటుంది. అందుకని నేను మీకు ఇది ఒకటి సజెషన్ చేస్తున్నా, నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా గైస్. ఇది ఏంటంటే నో స్కర్ఫ్ లోషన్ అనమాట. ఇది ఏం చేయాలంటే ఇది కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది గాయస్. ఇది ఇది దగ్గర దగ్గర five hundred, four hundred, four fifty ఆ రేంజ్ ఉంటుంది అనమాట. Five hundred four four five hundred ఆ రేంజ్ ఉంటుంది, ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఉంటుంది. కానీ మంచిగా వర్క్ అవుతుంది అనమాట. ఇది మనం ఆయిల్ పెట్టుకున్నా కూడా ఏం కాదు. ఆయిల్ మామూలుగా ఇది ఏం చేయాలంటే నైట్ టైం ఇది మూత ఎట్లుంటుంది అంటే ఇలా రౌండ్ చేయాలన్నమాట. దీని క్యాప్ ఉండదు అనమాట. ఇట్లా క్లోజ్ చేస్తే క్లోజు, ఇగో ఇట్లా ఇప్పుడు ఇట్లా చేస్తే ఓపెన్ అవుతుంది అనమాట. మామూలుగా ఓపెన్ అవుతుంది, ఇట్లా వాటర్ లాగా వస్తుంది అనమాట. ఇది చూడండి, ఇట్లా మంచి సోప్ స్మెల్ వస్తుంది, మంచిగా ఉంటుంది స్మెల్. దీన్ని ఏం చేయాలంటే ఇలా ఈ ఇలా ఉంటుంది కదా, ఇది ఓపెన్ చేసుకొని ఇంకా మాడుకు ఇలా లేయర్స్ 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 అనమాట మంచిగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసి ఇలా మసాజ్ కూడా చేయాలన్నమాట. మసాజ్ చేసిన తర్వాత నార్మల్గా కోమ్ చేసుకొని మామూలుగా పడుకోవాలి. పడుకున్న తర్వాత మార్నింగ్ ఈ షాంపూతోనే స్నానం చేయండి. రిజల్ట్ ఎక్కువ డాండ్రఫ్ ఉంటే మాత్రం ఒకటేసారికి రిజల్ట్ రాదు. వీక్లీ వీక్లీ త్రీ టైమ్స్ స్నానం చేయండి ఇది పెట్టుకొని. మీకు ఎక్కువ డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఇది పెట్టుకొని, ఇప్పుడు సండే పెట్టుకున్నారండి, సండే పెట్టుకున్నారు కదా, మండే వదిలేసేయండి, ట్యూస్డే మళ్ళీ నైట్కి అప్లై చేయండి. ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే. సండే పెట్టుకున్న వాళ్ళు మండే స్నానం చేయండి, మళ్ళీ మండే వదిలేసి మళ్ళీ మండే నైటు మండే నైటు వదిలే మండే వదిలేసి ఇంకా ట్యూస్డే పెట్టుకోవాలన్నమాట. ఇది ఓకేనా గైస్? సండే నైట్ పెట్టుకుంటే మండే స్నానం చేయాలి, మండే వదిలేసి మళ్ళీ ట్యూస్డే మళ్ళీ ట్యూస్డే నైట్ పెట్టుకొని మళ్ళీ వెడ్నెస్డే స్నానం చేయాలి. అట్లా వీక్లీ థ్రైస్, వీక్లీ మూడు సార్లు ట్రై చేయండి, తప్పకుండా రిజల్ట్ వస్తుంది. తగ్గించుకుంటాం అనమాట, డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, చాలా అంటే చాలా తగ్గుతుంది. ఇట్లా ఒక త్రీ టైమ్స్ పెట్టుకున్న తర్వాత ఒక టూ వీక్స్ వదిలేసేయండి, ఏం డాండ్రఫ్ రాదు అసలుకి, ఓకేనా? షాంపూ మాత్రం వేరే యూజ్ చేయకండి, ఇది మాత్రమే యూజ్ చేయండి. షాంపూ కొంచెం వేసుకుంటే చాలు, మస్తు నురుగు వస్తుంది, మంచిగా తక్కువ అయితే సిల్కీ హెయిర్ అవుతుంది, ఫ్రెష్గా ఉంటుంది, ఓకేనా?
ఇది మాత్రం ఇది ఏం చేయండి అంటే ఇది కాస్ట్లీ కనుక మనం ఏం చేయాలంటే ఇప్పుడు పెట్టుకునేటప్పుడు కూడా ఇలా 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 షేక్ చేయాలన్నమాట. షేక్ చేసి మనం ఇలా డైరెక్ట్ ఇలా స్కాల్ప్కు అప్లై చేయాలన్నమాట. మాడు లోపలికి, హెయిర్కి అప్లై చేయొద్దు. మాడు మాడు ఉంటుంది కదా, ఫోర్ హెడ్ ఫోర్ హెడ్ అంటారు ఏమంటారు దీని లోపల స్కాల్ప్, స్కాల్ప్కి మాత్రమే అప్లై చేయాలన్నమాట. ఇది స్కాల్ప్కి మాత్రమే మొత్తం ఎక్కడ ఎక్కడ మొత్తం dandruff అంటే ఇదంతా లిక్విడ్ అంతా ఇట్లా వచ్చేస్తుంటుంది మనకి. అందుకని ఇయర్స్ దగ్గర ఇక్కడ కార్నర్స్ మొత్తం హెడ్ మొత్తం అప్లై చేయాలి, ఓకేనా. అప్లై చేసి ఇంకా నైట్ పడుకోండి. నైట్ పడుకున్న తర్వాత మార్నింగ్ మార్నింగ్ తల స్నానం చేసేసేయండి. పెట్టుకొని అట్లా వదిలేసినా కూడా ఏం కాదు, కానీ నురగా వస్తుంది కదా, కొంచెం స్నానం చేస్తేనే బెస్ట్. అట్లా యూజ్ చేయండి గాయస్. ఈ రెండు యూజ్ చేయండి, మీకు dandruff మా dandruff నుంచి రిలీఫ్ అయితే పక్కా వస్తుంది చూడండి. ఇది మాత్రం త్రీ టైమ్స్ పెట్టుకున్న తర్వాత ఒక టూ వీక్స్ అట్లా వదిలేసేయండి. మళ్ళీ వన్ వీక్ ఒకసారి అట్లా పెట్టుకోండి, ఏం కాదు, తక్కువైపోతుంది, ఓకేనా. ఎక్కువ dandruff ఉన్న వాళ్ళకి మంచి సొల్యూషన్ చూడండి, ఓకేనా గాయస్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అసలు dandruff ఒకవేళ యూజ్ చేస్తే తగ్గిన వాళ్ళు, ఒకవేళ యూజ్ చేస్తున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా guys. Thank you so much for watching my video. Bye.